Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ప్రభుత్వాన్ని మార్చబోతున్న ఉద్యోగులు విషయం ఏంటి అంటే, ఎన్నికలలో ప్రభుత్వ ఉద్యోగులు చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. ఎన్నికల విధుల్లో పాల్గొనడం కావచ్చు, లేదా ఆ గ్రామాల్లో వాళ్ళు చదువుకున్న వారు అయి ఉండడంతో చేత ఆ గ్రామస్తులందరూ కూడా వారు ఏదైనా చెబితే దానికి ప్రభావవంతులు అవుతారు. సో దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతారా లేదా ప్రభుత్వాన్ని దించబోతున్నారా అనే ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల్లో దాదాపు ఎనభై శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారికి జై కొట్టారు. దేనికి కొట్టారు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సిపిఎస్ రద్దు అన్నారు చూశారు, ఆ సిపిఎస్ రద్దు అనే అంశాన్ని ప్రధానంగా వాళ్ళు పరిగణించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకుంటారనే ఉద్దేశంతో వీళ్ళందరూ గంప గుర్తుగా సపోర్ట్ చేశారు. తీరా కట్ చేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత సిపిఎస్ రద్దు విషయం సంగతి ఏమైందో ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. దీనిపైన అనేక రకాలుగా ఎన్నో వీడియోలు కూడా చేశాం. సో పార్టీ తీసుకున్న నిర్ణయం ఏంటి, అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఆ తర్వాత చర్చలు, అది అన్నారు ఇది అన్నారు, ఓపీఎస్ అని వాళ్ళు అడగడం, సిపిఎస్ వీళ్ళు, ఆ తర్వాత జీపీఎస్ అని చెప్పేసి మధ్యస్థంగా చెప్పడం, దానికి ఉద్యోగ సంఘాల వాళ్ళు ఒప్పుకోకపోవడం, ఇంకా దాన్ని కన్విన్స్ చేయడం, ఏవి ఇవన్నీ జరిగినాయి. సో ఇప్పుడు ఎన్నికలు, ఈ ఎన్నికల సందర్భంగా ఇప్పుడు ఈ ఉద్యోగస్తులందరూ ఏం చేయబోతున్నారు? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నది ఎంతమంది అంటే సుమారుగా ఎనిమిది లక్షల పైమాటే. ఈ ఎనిమిది లక్షల మందిలో మూడు లక్షల పైమాట ప్రభుత్వ టీచర్లే ఉన్నారు. ఇవి కాకుండా మిగిలిన డిపార్ట్మెంట్లు అన్నీ కలిపి ఐదున్నర లక్షల దగ్గర, సో ఎనిమిదిన్నర లక్షల పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. సో ఇందులో మూడు లక్షల పైమాటే ప్రభుత్వ టీచర్లు, గుర్తుంచుకోండి, ఇది అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటున్నామంటే ప్రభుత్వ టీచర్లు ఎన్ని ఇబ్బందులకు గురయ్యారో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో, ఒకటి కాదు రెండు కాదు, వాళ్ళు బాత్రూములు ఫోటోలు తీయాలి అని చెప్పేసి, అదేవిధంగా చిక్కీలు పంపకాలని, అవి అని ఇవి అని, వాళ్ళకి ఒక ఒత్తిడి కాదు, ఒక లోకం కాదు. పిల్లలకి పాఠాలే చెప్పుకుంటూ ఉంటారా, బాత్రూంలో ఫోటోలు తీసుకుంటూ కూర్చుంటారా? అదేమిటి అంటే అసలు ఎన్నికల విధుల్లోకి వాళ్ళని ఇన్వాల్వ్ చేయకూడదు, దానికి ప్రధానంగా ఏంటి అంటే వాళ్ళ పాఠాలు మాత్రమే చెప్పాలి అని అని చెప్పేసి గతంలో అన్నారు. మరి పాఠాలు మాత్రమే చెప్పాలనుకున్న వారికి ఇట్లాంటివన్నీ కూడా ఎందుకు తగిలించారు? సో ఇటువంటి క్రమంలో ప్రభుత్వ టీచర్లందరూ కూడా తీవ్రమైన వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ మూడు లక్షలు, అదేవిధంగా ఐదున్నర లక్షల మంది, సుమారుగా ఐదు లక్షల అరవై వేల మంది ఏదైతే ఇతరత్ర డిపార్ట్మెంట్లో ఉన్నారో వారు, వీరు కాకుండా ఇంకొక రెండు లక్షల మంది కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు కావచ్చు, లేదా అవుట్సోర్సింగ్లో ఉన్నవారు కావచ్చు. సో వీళ్ళందరిలో ఎంత శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టివ్గా ఉంటారంటారు? ఇది ఆలోచించండి.
సో ఇవి కాకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులను తీసుకొచ్చారు కదా, లక్ష ముప్పై వేల మంది. సో ఇందులో కాస్త సానుకూలంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటారు, దాంట్లో డౌట్ ఏం లేదు. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత ఆ ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి సరే, ఆ ఉద్యోగాలు ఎంతవరకు ఏంటి అనేది సెకండరీ, కానీ ఆ ఉద్యోగాలు వచ్చినాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత కన్విన్స్ అయి ఉన్నారు కాబట్టి అందులో మెజారిటీ శాతం మంది జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఈ మిగిలిన వారి పరిస్థితి ఏంటి? ఇంకా తాజాగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే అంగన్వాడీ కార్యకర్తలు ఎవరైతే అంగన్వాడీ వర్కర్లు ఉన్నారో వారు యాభై ఐదు వేల మంది ఉన్నారు. అది కాకుండా అంగన్వాడీ హెల్పర్లు ఇరవై తొమ్మిది వేల మంది, అంటే సుమారుగా ముప్పై వేల మంది. వీరిద్దరిని కలిపితే ఎనభై ఐదు వేల మంది. ఏదైతే హామీ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ హామీ ఇచ్చిన ప్రకారంగా మరి వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చినట్లయితే ఏ కూడా ఉండేది కాదు. వాళ్ళు ఏ విధంగా మొన్నటిదాకా కూడా నిరసన కార్యక్రమాలు చేపడితే సుమారుగా నెల రోజులు పైమాటే ప్రభుత్వం చీమ కుట్టినట్టుగా కూడా వ్యవహరించకుండా, వాళ్ళని సంప్రదించకుండా, చర్చలు జరపకుండా వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టారో అటువంటి క్రమంలో అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా ఈసారి గంప గుర్తుగా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉండాలి అనే భావనలో ఉన్నారు. సో ఇట్లా ఈ ఐదున్నర లక్షల మంది రెగ్యులర్ ఉద్యోగస్తులు కావచ్చు, మూడు లక్షల పైమాట ఉన్న ప్రభుత్వ టీచర్లు కావచ్చు, అవుట్సోర్సింగ్లో ఉన్న రెండు లక్షలు కావచ్చు, ఈ అంగన్వాడీలో ఉన్నటువంటి సుమారుగా ఎనభై వేల మంది, వీరందరినీ కనుక మనం తీసుకుంటే మరి ఏమవుతుంది పోతుంది? ఇక్కడ మీరు గమనించండి, సుమారుగా పది లక్షల మంది. ఈ పది లక్షల మంది అంటే పది లక్షల మంది ఉద్యోగస్తులు చేస్తున్న వారే కాదు, వారి కుటుంబ సభ్యులు కూడా ఉంటారుగా. పోనీ యావరేజ్గా కుటుంబానికి ఇద్దరు లేదా ముగ్గురు అనుకోవచ్చు కదా, భార్యాభర్తలు అయితే ఇద్దరు, కనీసం ఒక పిల్లవాడో పిల్ల ఉంటుంది కదా, అందులో ఓటు ఉన్నవాళ్ళు లేనివాళ్ళు. సో అందుగురించే కుటుంబానికి నలుగురిని తీసుకొని యావరేజ్ చేయకుండా కుటుంబానికి ముగ్గురినే తీసుకుంటే పది లక్షల మంది అంటే ముప్పై లక్షలు, పది లక్షలు ఇంటూ మూడు, ఈ ముప్పై లక్షల మందిలో మరి ఎంతమంది ఉంటారు? నేను గ్రామ సచివాలయ ఉద్యోగస్తులను పక్కన పెట్టి మాట్లాడుతున్నాను. సో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికే సపోర్ట్ చేస్తారు అనుకుంటేనే. సో ఈ ప్రకారంగా ఇది కాకుండా ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ఉన్నారు, వాళ్ళు సుమారుగా రెండున్నర లక్షల మంది ఉన్నారు. వాళ్ళు మరి ఎవరికి సపోర్ట్ చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తారంటే చేయొచ్చు. కాకపోతే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక హామీ ఇచ్చారు, వాలంటీర్ వ్యవస్థ తీసివేయను, మీకు జీతభత్యాలు కూడా ఐదు వేల నుంచి పదివేలు చేస్తానన్నారు. అయితే దీనికి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో ఏమన్నారు, ముందుగా మీరు రాజీనామా చేయండి, తర్వాత మరలా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత చూసుకుంటామన్నారు. ఎందుకని అన్నారు? ఇప్పుడు కనుక వాళ్ళు రాజీనామా చేపిస్తే ఎన్నికల విధుల్లో వాడుకోవచ్చు ఒకటి, రేపు మరలా వాలంటీర్ వ్యవస్థ కనుక ఒకవేళ ప్రభుత్వం మారితే మారితే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొత్త వాళ్ళని తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వీళ్ళని వీళ్ళు ఎట్టి పరిస్థితి ఎన్నికలకు వాడుకోవాలి అని. సో ఎన్నికల్లో వాడుకోవాలంటే వాళ్ళ చేత రాజీనామా చేయించాలి. సో తీరా చూస్తే ఏమైంది, నలభై నాలుగు వేల మంది మాత్రమే రాజీనామా చేశారు. అంటే రెండు లక్షల మంది వాలంటీర్లు రాజీనామా చేయకుండా ఉన్నారు. ఎందుకు చేయకుండా ఉన్నారు?
ప్రభుత్వం మారితే మారనివ్వండి, మాకేం ఇబ్బంది లేదు కదా అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు పదివేలు ఇస్తానంటున్నారు కాబట్టి మాకు ఇంకా ఇంకా హ్యాపీ కదా అనే ఉద్దేశంతో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికైనా సపోర్ట్ చేసి ఉండొచ్చు. సరే, ఈ వాలంటీర్ వ్యవస్థ వీళ్ళని గ్రామ సచివాలయ ఉద్యోగస్తులు ప్రక్కన పెడితే ప్రధానంగా ఈ ఎవరైతే ఈ ఉద్యోగస్తులు ఉన్నారో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళ ప్రభావం ఖచ్చితంగా ఉండబోతుంది. సో ఇటువంటి క్రమంలో వీళ్ళు ప్రభుత్వాన్ని మార్చే శక్తిగా ఎట్టి పరిస్థితుల్లో ఎదుగుతూ ఉంటారు. మీరు కనుక ఎన్నికల చరిత్ర తీసుకుంటే ఏ ఎన్నికల్లో అయినా సరే ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులు కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరికి ఓటేయాలి అని ఇప్పుడు కొంతమంది అమాయకులు ఉండవచ్చు, చదువుకుని వారు ఉండవచ్చు. ఇవాళ అంత అమాయకులు ఎవరు లేరులే కానివ్వండి, కానీ ఏదైనా అవకాశం ఉన్నా ఆ ఓటు చేంజింగ్ అనేది, ట్రాన్స్ఫర్మేషన్ అనేది మాత్రం ప్రభుత్వ ఉద్యోగస్తుల చేతుల్లో చాలా కీలకంగా ఉండబోతుంది. సాధారణంగా వాళ్ళు సపోర్ట్ చేయరు, ఇంకా చేసే వాళ్ళని కూడా చేయలేరు. అట్లా ఆ విధంగా వాళ్ళ యొక్క ప్రభావం ఉండబోతుంది. మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఈ విధంగా పది లక్షల మంది ఉన్నారు అంటే ఆ పది లక్షల మంది ఇంటూ ముగ్గురేసుకున్న ముప్పై లక్షల మంది అంటే ఆషామాషి విషయమేం కాదు. ఇది కాకుండా నిరుద్యోగులు ఉంటారు, మరలా అది సపరేట్గా మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనం కేవలం ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకుంటేనే ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు నేను అనేది ఆ పది లక్షల మంది అంటే పది లక్షల మందికి పది లక్షల మంది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా చేస్తారని అనలేం. అందులో ట్వంటీ పర్సెంట్ వేసుకున్న రెండు లక్షల మంది అయినా జగన్మోహన్ రెడ్డి గారు చేయొచ్చు. కానీ మెజారిటీ శాతం ఉంది కదా, ఆ మెజారిటీ శాతం మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తాను అని మాత్రం అనరు. ఎందుకంటే ఇక్కడ సిపిఎస్ రద్దు అంశం ఒకటే కాదు, నెల ముగిసేసరికి ఒకటో తారీఖున జీతాలు ఇవ్వాలి ప్రభుత్వ ఉద్యోగస్తులకి. ఒకటో తారీఖున ఎంతమందికి జీతాలు పడుతున్నాయి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత గత మూడు సంవత్సరాలుగా, ఐదు సంవత్సరాల్లో గత మూడు సంవత్సరాలు, రెండు ఫస్ట్ రెండు సంవత్సరాలు ఆ కోవిడ్ గురించి అదే అనేది తీసేయండి, ఈ తర్వాత మూడు సంవత్సరాలు ఇరవై రెండు అంటే ఇరవై ఒకటి తర్వాత కావచ్చు, ఇరవై రెండు కావచ్చు, ఇరవై మూడు కావచ్చు, ఇరవై నాలుగులో ఇప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సరే ఒకటో తారీఖున ఉన్న ఉద్యోగస్తులందరికీ కూడా జీతాలు పడుతున్నాయా, జీతాలు ఎందుకు పడట్లేదు, ఇవన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తారుగా. ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ విధంగా జీతాలు పడినాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జీతాలు ఏ విధంగా పడుతున్నాయి. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెల్ఫేర్ స్కీమ్స్కి ఇచ్చినంత ప్రయారిటీ ఉద్యోగస్తులకు కానీ వాళ్ళకి ఇచ్చే జీతాల విషయంలో కావచ్చు, అదేవిధంగా వాళ్ళకి ఇవ్వాల్సిన డిఏలు, ఐఆర్లు వాటన్నింటిలో కోతలు, మరి ఎన్ని డిఏలు పెండింగ్ ఉంటున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు డిఏలు మూడు డిఏలు ఉంటేనే మరి ఇబ్బందులు పడుతూ ఉండే పరిస్థితి అయితే ఇప్పుడు దాన్ని ఏడు ఎనిమిది డిఏల దాకా కూడా డిలేలు ఉండిపోతూ ఉంటుంటే వాళ్ళు ఏమి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో ఇటువంటి క్రమంలో వాళ్ళ ఆగ్రహం అంతా కూడా అణిచిపెట్టుకొని రేపు ఎన్నికల సమయంలో చూపిస్తారు అన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం అది ఏ మేరకు ఎంతవరకు ఉండబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులు మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని దించబోతున్నారా అనే దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.